హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు, తల్లులకు అదిరిపోయే గుడ్ న్యూస్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడే ప్రకటించిందండి. ఎప్పుడిప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పదిహేను వేల రూపాయల స్కీమ్కి సంబంధించి, సో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, తల్లికి వందనం అదేనండి అమ్మఒడి. ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు మనకు స్పందించి డేట్ అయితే అనౌన్స్ చేశారు. సో మనకు రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్లో కూడా దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో కంప్లీట్గా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని కొత్త రూల్స్ కూడా అయితే మార్చారు. మనకు ఈ యొక్క ఆరు ప్రూఫ్స్ ఉంటే మాత్రమే ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో ఈ యొక్క ఆరు ప్రూఫ్స్ ఏంటి, దీనికి సంబంధించి పెట్టినటువంటి విధి విధానాలు అనగా కొత్త రూల్స్ ఏంటి, కంప్లీట్గా అయితే నేను మీకు ఈ వీడియో నేను క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చూసినటువంటి మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారండి. సో అటువంటి వారందరికీ చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి దయచేసి షేర్ అయితే చేయండి. మన ఛానల్లో స్టూడెంట్స్ సంబంధించి, తల్లులకు అంటే మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కిందనే మీకు బ్లాక్ కలర్లో కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి పక్కనే మీకు బెల్ సింబల్ వస్తుంది కదా, దానిపైన ట్యాప్ చేసిన వెంటనే ఆల్ అని కనిపిస్తుంది. దానిపైన మీరు నొక్కినట్లయితే ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీ యొక్క మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, గత ప్రభుత్వం మనకు అమ్మఒడి పథకం పేరుతో అర్హత కలిగినటువంటి విద్యార్థి యొక్క తల్లి ఖాతాలోకి పదమూడు వేల రూపాయలనైతే విడుదల చేసేది. ఆ యొక్క పదమూడు వేల రూపాయల్లో మనకు నేరుగా అయితే ఖాతాల్లో పడిపోయేటివి అనమాట. అయితే మేము అధికారంలోకి వస్తే ఈ యొక్క పదమూడు వేల రూపాయలని కాస్త పదిహేను వేల రూపాయలకైతే పెంచుతామనేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు పరిపాలిస్తుందో జనసేన, బీజేపీ, టీడీపీ, సో ఈ యొక్క ముగ్గురు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఆ మేనిఫెస్టోను చాలా అంటే చాలా హైలైట్ అయితే చేశారండి. సో ఈ యొక్క హైలైట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు ఆదేశాలు అయితే రీసెంట్లీ జరిగాయి అన్నమాట. సో రెండు వేల ఇరవై నాలుగులో డబ్బులు అయితే వేస్తామని చెప్పి చాలామంది ఎదురు చూశారండి. సో వీళ్ళు డేట్ అయితే మనకు మారుస్తూ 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 వచ్చారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ కూడా అయితే మనకు కంప్లీట్ అయిపోయింది. అయితే ఇప్పుడు తాజాగా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో దీనికి సంబంధించి మనకు ఒక రెండు అప్డేట్స్ అయితే వచ్చాయి. సో చంద్రబాబు నాయుడు గారు మంత్రి క్యాబినెట్ మీటింగ్లో జరిగినటువంటి ఆ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్తో ఒకటి వస్తే, మరొకటి మంత్రి అచ్చెన్నాయుడు గారు, సో ఆయన కూడా అయితే మనకు దీనికి సంబంధించినటువంటి డేట్ని అయితే అనౌన్స్ అయితే చేశారు. సో రెండు అప్డేట్స్ అనేది మనం క్లారిటీగా చూసుకొని ఆ యొక్క ప్రూఫ్స్ అంటే కూడా ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం.
సో ఇక్కడ మనం క్లారిటీగా చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఎప్పటి నుంచో విద్యార్థులు ఎదురు చూస్తున్నటువంటి తరుణం రానే వచ్చింది. రాష్ట్రంలో తల్లికి వందనం పథకం కింద విద్యార్థులకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించే పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కీలక అప్డేట్ ఇచ్చింది. తల్లికి వందనం పథకం అమలు చేసేందుకు ముహూర్తాన్ని దాదాపు ఖరారు చేసింది. విద్యార్థులకు మాత్రమే కాకుండా రైతులు, మత్స్యకారులు వారికి అందించే సాయం పథకాలపై కూడా మన యొక్క రాష్ట్ర మంత్రులతో అంటే క్యాబినెట్లో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సమావేశం జరిపారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది అమలు చేయాల్సినటువంటి పథకాలపై అంటే రెండు వేల ఇరవై ఐదు, సో రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఏ పథకాన్ని అయితే పొందుకోకుండా ఆగిపోయారో అవన్నీ వదిలేసేయండి. ఇంకా అవన్నీ కూడా మీరు మనసులో పెట్టుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు ఫ్రెష్గా రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అయింది. ఈ రెండు వేల ఇరవై ఐదులో పథకాలకు సంబంధించి చూస్తే తాజాగా ఏపీ కేబినెట్ సమావేశం ముగిసిన తర్వాత రాష్ట్రంలో పాలనాపరమైన అంశాలపై మంత్రులతో మాట్లాడారు. ఇక విద్యార్థులకు అందించే తల్లికి వందనం పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేయాలనే దానిపైన కూలంకషంగా చర్చించి ముహూర్తాన్ని ఫిక్స్ చేశారు. తల్లికి వందనం పథకంతో పాటు రైతులకు అందించే అన్నదాత సుఖీభవ, మత్స్యకారులకు హాలిడే సమయంలో అందించే ఆర్థిక సాయం పైన మంత్రులతో కలిసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముచ్చటించారు. ఈ కొత్త ఏడాదిలో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయవలసినటువంటి పథకాలకు సంబంధించి మంత్రివర్గ సమావేశం తర్వాత డిస్కషన్ చేశారు. ఏపీ సెక్రటరియట్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్ర మంత్రివర్గం సమావేశం జరిగింది. ఈ కేబినెట్లో పద్నాలుగు అంశాలపై చర్చించి మంత్రులు ఆమోద ముద్ర వేశారు. ఆ తర్వాత పాలనా అంశాలపై మంత్రులతో చంద్రబాబు నాయుడు కాసేపు మాట్లాడారు. రెండు వేల ఇరవై ఐదులో అమలు చేయవలసిన వివిధ పథకాలపై వారితో చర్చించారు. ఇక వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని నిర్ణయించారు. ఈ తల్లికి వందనం పథకం కింద అర్హులైన విద్యార్థులకు ఏటా పదిహేను వేల రూపాయలను అందిస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాలు కలిపి సూపర్ సిక్స్ పేరుతో ఈ కొత్త పథకాలను అయితే మనకు అనౌన్స్ చేశారు. అప్పటి నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు అప్డేట్స్ అయితే ఎటువంటివి ఇవ్వకుండా ఇప్పుడు తాజాగా అయితే వివరాలు ఇచ్చారనమాట. అందులో భాగంగానే గతంలో చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నా సరే కేవలం ఒకరికి మాత్రమే ఈ యొక్క అమ్మఒడి పథకం అయితే తల్లికి వందనం పథకం కింద డబ్బులు ఇచ్చేవాళ్ళు. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి మేము కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా, అంటే ఎగ్జాంపుల్ పర్పస్ మీ యొక్క ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరికి, ముగ్గురు ఉంటే ముగ్గురికి, నలుగురు ఉంటే నలుగురికి కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే మేము పదిహేను వేల రూపాయల చొప్పున తల్లికి వందనం పథకం కింద అయితే నేరుగా లబ్ధిదారులకు బెనిఫిట్స్ అయితే మేము ఇవ్వబోతున్నాము. సో వాళ్ళ ఖాతాల్లోకి అయితే డబ్బులు వేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా గతంలో చూసుకున్నట్లయితే మనకు కేవలం ఒకరికి మాత్రమే ఉండే పథకాన్ని ఇప్పుడు పెంచినట్లు రీసెంట్లీ క్యాబినెట్లో కూడా మనకు ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక మన యొక్క రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మనకు తల్లికి వందనం స్కీమ్కి అయితే మనకు డేట్ అయితే అనౌన్స్ చేస్తారు. సో దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనం పూర్తిగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు తల్లికి వందనం స్కీమ్ అమలుకు సంబంధించి క్లారిటీ అయితే ఇచ్చారు. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేను నాటికి ఈ పథకాన్ని అమలు చేస్తామని ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంట్లో ఉన్న పిల్లలందరికీ కూడా ప్రతి ఏడాది పదిహేను వేల రూపాయల చొప్పున అందించనున్నట్లు ఆయన వెల్లడించారు. ఇది కూటమి నేతలు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని కొనసాగించే ఉద్దేశంతో చేపట్టిన పథకమని ఆయన తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా వైసీపీ తన ప్రతిపక్షం అనే రాద్ధాంతాలు చేస్తున్న మంత్రి అచ్చెన్నాయుడు విమర్శించారు. వైసీపీ నాయకులు సూపర్ సిక్స్ పథకాలపై రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. ఇది ప్రజల మనోభావాలకు ద్రోహం చేయ చేయబడిందని ఆయన అభిప్రాయపడ్డాడు. సో ఈ విధంగా ఆయన కాకినాడ జిల్లా సామర్లకోట వేర్ హౌస్ కార్పొరేషన్ గిడ్డంగులను ప్రారంభించారనమాట. సో ప్రారంభించినప్పుడు ఈ తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి ఆయన అటకెలకు మనకు క్లారిటీ ఇచ్చారనమాట. సో జూన్ పదిహేనో తారీఖు లోపల, అంటే మనకు జూన్ పదిహేను తారీఖు లోపల మనకైతే అమలు చేయాలని చెప్పారు. అంటే ఎగ్జాంపుల్ ఏం లేదండి, జూన్ పన్నెండో తారీఖున ప్రతి ఏడాది కూడా స్కూల్స్ అయితే స్టార్ట్ అవుతాయి, విద్యా సంవత్సరం స్టార్ట్ అవుతుంది కాబట్టి సో దానికంటే ముందుగానే మనం ఈ యొక్క స్కీమ్ని కనుక ఇస్తే వాళ్ళు యూస్ చేసుకుంటారు. వాళ్ళకు సంబంధించినటువంటి బుక్స్, యూనిఫామ్స్, ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుంది. సో మనకు మ్యాక్సిమం మనకు ఈ నెల ఈ నెల అయినా అప్లై మనకు అమలు చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, లేదా నెక్స్ట్ మంత్ అమలు చేసినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. మొత్తానికి జూన్ ఫిఫ్టీన్ లోపలైతే పడుతుందని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి కొన్ని ప్రూఫ్స్ అయితే మనకు కావాల్సి ఉంటుంది. సో మనకు ఆరు రకాల ప్రూఫ్స్ అయితే కంపల్సరీ కావాలి. సో ఈ యొక్క ఆరు ప్రూఫ్స్ ఏంటో మనం ఇప్పుడు క్లారిటీగా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ యొక్క ఎవరైతే తల్లి ఉంటుందో సో తల్లికి వచ్చేసి వ్యాలిడిటీ కలిగినటువంటి ఆధార్ కార్డు ఉండాలి. సో ఖచ్చితంగా ఆధార్ కార్డు పనిచేస్తున్నటువంటి ఆధార్ కార్డు ఉండాలి. అదేంది ఆధార్ కార్డు పని చేయకుండా ఉంటుందా అని అంటే మీకు డౌట్ రావచ్చు. ఖచ్చితంగా కొన్ని ఆధార్ కార్డ్స్ పనిచేయవు. ఎలాగంటే కేవలం మీరు పది సంవత్సరాల కంటే లోపల మీరు బయోమెట్రిక్స్ అనేది అప్డేట్ చేసుకుని ఉంటే మాత్రం వాళ్ళ ఆధార్ కార్డులు పనిచేస్తాయి. సో మీరు బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోకపోతే టెన్ ఇయర్స్ తర్వాత మీ ఆధార్ అనేది పనిచేయదు అనమాట. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పటి వరకు ఆధార్ కార్డు తీసుకున్న తర్వాత పది సంవత్సరాల కాలం కంటే కింద మీరు బయోమెట్రిక్స్ కనుక బయోమెట్రిక్స్ కనుక అప్డేట్ కనుక చేసుకోకపోతే వెంటనే వెళ్ళి చేసుకోండి. సో మీకు చెల్లుబాటు అయ్యే ఆధార్ కార్డు అయితే ఉండాలి. సో తర్వాత వచ్చేసి స్టూడెంట్కి సంబంధించినటువంటి ఆధార్ కార్డులో అలాగే తల్లికి సంబంధించినటువంటి ఆధార్ కార్డులో ఒకే రకమైన అడ్రస్ అయితే ఉండాలి. సో తల్లికి ఒక అడ్రస్సు, తండ్రికి అదే మనకు స్టూడెంట్కి ఒక అడ్రస్ అయితే ఉండకూడదు. ఇక వచ్చేసి ఆ యొక్క ఆధార్ కార్డుతో పాటుగా రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళకి ఏ పథకం కూడా వర్తించదు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేసింది. ఇక మూడోదిగా వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేటు, నాలుగోదిగా వచ్చేసి ఇన్కమ్ సర్టిఫికేటు, ఐదోదిగా వచ్చేసి మనకు బ్యాంక్ అకౌంట్ జెరాక్స్. సో ఇవి ఆరు ప్రూఫ్స్ అయితే మనకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. అలాగే మనకు ఐదవది వచ్చేసి మనకు అయిపోయిన తర్వాత ఆరోదిగా వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు స్టూడెంట్కి డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ అయితే ఉండాలి. సో ఇవి ఆరు రకాల మనకు ఎలిజిబిలిటీలను అయితే చెక్ చేసి వీటిలో ఎలిజిబిలిటీ ఎవరైతే వస్తారో వారికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేస్తారు. ఇన్ కేస్ వీటిలో మీకు మీ దగ్గర ఏదైనా ఒక్క డాక్యుమెంట్ లేకపోయినా సరే ఖచ్చితంగా మీకు ఈ పథకం అయితే ఇవ్వరన్నమాట. అలాగే ఈ పథకానికి సంబంధించి అర్హులు, అనర్హులు సో కంప్లీట్గా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్కి అనర్హులు. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ పథకానికి అనర్హులు. ఎవరైతే నాలుగు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్ అనేది ఎక్కువ వాడుతున్నారో వాళ్ళందరూ కూడా అనర్హులు. సో గతంలో మనకు మూడు వందలుగా ఉండే కరెంటు బిల్లుని ఇప్పుడు మనకు మరో వంద అనేది సడలింపించారు. సో పట్టణ ప్రాంతాలలో అయితే మనకు ఈ యొక్క పన్నెండు వేల రూపాయలు, గ్రామీణ ప్రాంతాలు అయితే మనకు పదివేల రూపాయల కంటే నెలసరి ఆదాయం మించకుండా ఉండాలి. ఇక ప్రభుత్వం నుంచి పెన్షనర్లు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఈ స్కీమ్ నుంచి అనర్హత అయితే ఇచ్చారనమాట. సో ప్రభుత్వ పెన్షనర్లు అంటే బ్యాంక్ అకౌంట్లలో డైరెక్ట్గా డబ్బులు క్రియేట్ అవుతున్నారు పెన్షన్లకు సంబంధించి. సో మనకు ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పెన్షన్ కాదండి. సో వాళ్ళు జాబ్ చేస్తూ పదవి విరమణ రిజైన్ చేసిన, పదవి నుంచి విరమణ పొంది వాళ్ళు రిటైర్డ్ అయినా సరే అటువంటి వారికి వచ్చే పెన్షన్కి సంబంధించి తీసుకునే వాళ్ళు అనర్హులు. రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులలో ఉన్న వారు అనర్హులు. అయితే ఎవరెవరు అర్హులు అంటే చిన్న సన్నకారు రైతులు, అలాగే మనకు వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ కట్టని వారు, అలాగే ఈ యొక్క నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి దారిద్ర్య రేఖకు దిగువగా ఉండి బీపీఎల్ రేషన్ కార్డు కలిగిన వారు, అంటే రేషన్ కార్డు అనమాట. సో రేషన్ కార్డు కలిగిన వారు. ఇక వచ్చేసి ఈ యొక్క మున్సిపాలిటీ కార్మికులు, మున్సిపాలిటీ కార్మికులు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా కానీ వాళ్ళకి మాత్రం సడలింపు అయితే ఇచ్చారనమాట. సో మనకు ట్యాక్సీ డ్రైవర్లు, ట్యాక్సీలు నడుపుకునేవారు, ఆటోలు నడుపుకునేవారు వీళ్ళందరూ కూడా అర్హులు. ఇక మనకు కరెంటు బిల్ అనేది నాలుగు వందల యూనిట్ల కంటే తక్కువ వాడుకునే వాళ్ళందరూ కూడా ఈ యొక్క స్కీమ్కి అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మనకు ఓసీ ఈ యొక్క ఐదు రకాల కేటగిరీలకు సంబంధించినటువంటి విద్యార్థులందరూ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ కలిగి ఒక ఆరు రకాల ప్రూఫ్స్ కలిగి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా కనుక ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ అవుతారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి విధంగా కాకుండా ఆపోజిట్ కనుక మీరు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ స్కీమ్ నుంచి డబ్బులు అయితే రావు. ఈ స్కీమ్కు సంబంధించి ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశాలు అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే జారీ చేశారు. త్వరలో ఈ యొక్క పథకానికి సంబంధించి చైల్డ్ ఇన్ఫోలో స్కూల్స్ నుంచి అప్లై అయితే చేస్తారు. సో చేసినప్పుడు మీ దగ్గర నుంచి ఏమైనా ప్రూఫ్స్ అడిగితే ఖచ్చితంగా మీరైతే ఈ యొక్క ఆరు రకాల ప్రూఫ్స్ అయితే మీరు రెడీ చేసి పెట్టుకోండి. సో మిమ్మల్ని ప్రూఫ్ తెచ్చి ఇవ్వమనగానే వెళ్ళి మీరు స్కూల్లో ఇచ్చేసినట్లయితే వాళ్ళైతే మీకు అప్లై చేస్తారు. స్కూల్లో అప్లై చేసిన తర్వాత మనకు ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేసిన వెంటనే మీ దగ్గరికి సచివాలయం నుంచి ఉద్యోగులు కానీ లేదా మీకు కాల్ చేసి సచివాలయం కానీ పిలిపించి మీ దగ్గర బయోమెట్రిక్ కానీ తీసుకుంటారు. బయోమెట్రిక్ అనంతరం మనకు కంప్లీట్ అర్హుల లిస్ట్ అయితే అంటే ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే మనకు విడుదల చేసి అర్హుల ఖాతాలలోకి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క విద్యార్థి తల్లి ఖాతాలోకి పదిహేను వేల రూపాయల చొప్పున, సో మీకు కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అన్ని పదిహేను వేల రూపాయల చొప్పున నేరుగా అయితే వేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.